మిత్రులకు పేరు పేరున తెలంగాణ అభివందనాలు. గత పదిహేను రోజుల నుండి ఈ ధాన్యం కుంభకోణాలు, బియ్యం కుంభకోణాలపై చర్చ జరుగుతూనే ఉంది. మొదటగా కరీంనగర్ నుండే ఈ చర్చ ప్రారంభమైంది. నిన్న గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు చాలా చక్కగా ప్రతి విషయను, ప్రశ్నను స్పష్టంగా అడగడం జరిగింది. దానికి అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారు జాయింట్ ప్రెస్ మీట్ పెట్టినారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు శ్రీధర్ బాబు గారు ఇద్దరు కలిసి జాయింట్ ప్రెస్ మీట్ పెట్టినారు. ఏంటంటే ఒకరికొకరు తోడు అని. శ్రీధర్ బాబు గారు గతంలో సివిల్ సప్లై మంత్రిగా కూడా చేసిండ్రు. ఈయన కొత్తగా సివిల్ సప్లై మంత్రి వచ్చింది కాబట్టి ఎక్కడ నాలుకే జారుతాడో ఎక్కడేమనుకుంటారో అని చేతులు పట్టుకొని మాట్లాడుకున్నట్టు ఇద్దరు జాయింట్ ప్రెస్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిన్న మాట్లాడిన విషయాలలో ఆయనకు ఆకారమే ఉంది కానీ ఆలోచన మాత్రం లేదు. దయచేసి పెద్ద మనిషి ఆయనే, ఆయన అంటే గౌరవం కానీ ఆకారమే పెంచుకున్నారు కానీ ఆలోచన పెంచుకోలే. గౌరవ మంత్రివర్యులు మాజీ మంత్రులు కేటీఆర్ గారు అడిగిన ప్రశ్నలేంటి, నువ్వు మాట్లాడింది ఏందో నాకు అర్థం కాలే. మేము చాలా స్పష్టంగా చెప్పినాం ఏంటంటే, వరిదా సన్న బియ్యం కొనుగోలులో కుట్ర జరిగింది, మీరు యాభై ఏడు రూపాయలకు టెండర్లు పెట్టిండ్రు. దీనిపై మీ సమాధానం ఏంటంటే, ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, మేము ఒక్క గింజ కూడా కొనలేదు. అరే గింజ కొనుడు కాదయా బాయ్ సాబ్, నువ్వు పెద్ద మనిషివి, గింజ కొనుడు కాదు, పెట్టిన టెండర్ల గురించి మాట్లాడమంటే మేము సన్న బియ్యమే తీసుకోలేదు ఇప్పటిదాకా అంటాడు. మరి టెండర్ల సంగతి ఏంది? నువ్వే కదా ప్రకటించినావు, మీ సంస్థ ద్వారానే కదా టెండర్లు పెట్టడం జరిగింది. దానిపై సమాధానం అడిగినాం. దాంట్లో జరిగిన స్కాండల్, దాంట్లో జరిగిన కుంభకోణం, బియ్యం రేటు పెంచుకొని మీరు టెండర్లు పెట్టినారు, వాటిపై స్పష్టంగా ప్రశ్న అడగాల్సి జరిగింది. సమాధానం చెప్పమంటే బిత్తిరి బిత్తిరిగా మాట్లాడడం, పత్రికా విలేకరుల అడిగిన ప్రశ్నలకు సమాధానం దాటివేయడం, ఆయన ముఖం పైన రక్తం లేకుండా కందగడ్డ లెక్క అవ్వడం, ఇవన్నీ దాంట్లో కనబడ్డాయి. ఆయన నేను లైవ్లో ప్రెస్ మీట్ చూసిన ఆయన. ముఖ్యంగా నేను ఏం చెప్తున్నా అంటే, టెండర్ పెట్టింది నిజమా కాదా, బియ్యం కొనాలని టెండర్ పెట్టింది నిజమా కాదా, గత ప్రభుత్వంలో బియ్యాన్ని ఏది విధంగా తీసుకున్నాం, ఈ ప్రభుత్వంలో మీరు డబ్బుల కోసమే టెండర్ పెట్టింది నిజం కాదా, ఇది సూటి ప్రశ్న మాది. రెండో విషయం, ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కోసం ఇది టెండర్ పెట్టిండ్రు కదా, దానిపై ఒక్క మాట మాట్లాడలేదు. ఏమన్నాడంటే ఆయనే, మేము రెండు వందలు కోట్ల వరకే ధాన్యం తీసుకున్నాం, ఇప్పటిదాకా లిఫ్ట్ చేసుకున్నారు అన్నాడు. మేము అన్నదేంది, ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులలో రెండు వేల ఏడు రూపాయలకు ఆయన లిఫ్ట్ చేసుకోవాలి, దానికి కాకుండా అదనంగా రెండు వందల పదహారు రూపాయలు తీసుకుంటుండ్రు. మొత్తం టెండర్ కాస్ట్ చెప్పకుండా, మొత్తం టెండర్ విలువ చెప్పకుండా కేవలం కేవలం రెండు వందల కోట్ల వరకే మేము ధాన్యాన్ని ఇప్పటి మొత్తాన్ని తీసుకోలేదన్నాడు. అదే కదా, మొత్తం ధాన్యం విలువ ఎంత, మొత్తం ధాన్యం విలువ ఎంత అని స్పష్టంగా మేము చెప్పడం జరిగింది. దాదాపు ఏడు వేల రెండు వందల కోట్ల ఏవో ఉంటుంది. నువ్వు రెండు వందల కోట్ల లెక్క చెప్తున్నావు. ఉత్తమ్ నీకు నిజ ఉత్తమ్ కుమార్ గారికి నిజంగా నీతి నిజాయితీ ఉంటే నిజంగా మాట్లాడు, అబద్ధాలు మాట్లాడకు దయచేసి. ఆర్మీలో పనిచేసారు మీరు. ఇక పక్కనున్న శ్రీధర్ బాబు గారు వాళ్ళకేం కితాబిస్తుందంటే ఈయన బాగా పనిచేస్తుండని, బాగా పనిచేస్తుండని చెప్తుండు. నేను అడుగుతున్నా ఈరోజు శ్రీధర్ బాబు గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, బాగా పనిచేస్తుందంటే ఏం సంపాదించిండు ఇప్పుడు ఆయన? సివిల్ సప్లైలో ఏం అధికంగా ఆదాయాన్ని పెంచింది ఏంది? ఏమన్నా మీరు ఇద్దరు కలిసి తట్టమోసిండ్రా? ఎక్కడికి వెళ్ళి ఆదాయం పెంచి చెప్పాలి కదా. మేము ఆదాయాన్ని పెంచుతున్నాం, ఆదాయాన్ని పెంచుతున్నాం అని చెప్పారు కదా. నేను ఇక్కడ సూటిగా అడుగుతున్నా వీళ్ళిద్దరిని, ఏం ఆదాయాన్ని పెంచిండ్రు స్పష్టంగా చెప్పండి. నేను కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడన్నా ఆదాయాన్ని పెంచే ప్రయత్నం చేసినా, పదిహేను పెట్రోల్ పంపులకు పర్మిషన్ ఇచ్చినా, మరి మీరు వచ్చినాక ఆదాయాన్ని ఏ రకంగా పెంచారో దయచేసి నిజాయితీ పరంగా మీరు చెప్పాలి. ముఖ్యంగా లోన్ల సంగతి కద్దాను. ఆయన ఒక మాట అన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక మాట అన్నారు. ఏమన్నారు? మేము బాగా ఆదాయం తగ్గించడం మేము అని లోన్లు. దీంట్లో ఆదాయం తగ్గించడం ఏముండదు బాయ్ సార్. సింపుల్గానే ఏంటంటే అప్పులు ఉంటాయి, ప్రాపర్టీస్ ఉంటాయి, గోదాముల విలువ ఉంటుంది, అది ఉంటుంది, వాటి అన్నింటిలో లెక్కేసుకో కదా, ఇదో కొత్తది కాదు కదా. తీసుకున్న అప్పును ఓ బ్యాంక్ వెళ్ళి కాకుండా ఇంకో బ్యాంక్ వెళ్ళి తీసుకుంటారు, ఇంతే జరుగుతుంది దీంట్లో, ఇంకేం లేదు. వాళ్ళు చేసేది అదే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను సూటిగా ఒక ప్రశ్న మీ ద్వారా అడగదలుచుకున్నా. మీరు మీటింగు రైస్ మిల్లర్లతోటి పెట్టినప్పుడు స్పష్టంగా మీరు వారితోటి బాండ్ పేపర్ రాపించుకున్నది నిజం కాదా?
మీరు రెండు వందల పదహారు రూపాయలు అదనంగా తీసుకోవాలనుకున్నది నిజం కాదా? బియ్యంలో యాభై ఏడు రూపాయలకు మీరు టెండర్ పెట్టినరు, గింజ ఎందుకు తీసుకోలేదంటే భారత రాష్ట్ర సమితి తరపున పదిహేను రోజుల కింద కరీంనగర్లో ప్రెస్ మీట్ పెట్టినాకనే ఆ ప్రెస్ మీట్ ద్వారానే అబ్బ గింత రేట్లా అనే ఒక ఆలోచన ప్రజల్లో వచ్చింది. కాబట్టే మీరు ఆయనకు ఇంతవరకు గింజ తీసుకోలేదు. వెంటనే ఆ టెండర్లను క్యాన్సిల్ చేయాలి. గత ప్రభుత్వం ఏ రకంగానైతే తీసుకున్నదో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా గొప్పగా సన్నబియ్యాన్ని స్కూళ్ళల్లో, హాస్టళ్లలో ఏ రకంగానైతే సన్నబియ్యం తినాలి పిల్లలు అనే ఆలోచనతోటి ఏ రకంగానైతే మేము ప్రొక్యూర్ చేసుకున్నామో ఆ రకంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ టెండర్ను వెంటనే క్యాన్సిల్ చేయాలి బియ్యాన్ని. మీకు కనుక లాలుచి లేకపోతే, మీకు కనుక ఏ సంబంధం లేకపోతే, మీరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకపోతే రెండు టెండర్లు క్యాన్సిల్ చేయండి. వరిదున్ను బియ్యంది ఈ రెండు టెండర్లు కూడా మీరు క్యాన్సిల్ చేసి మీ నీతి నిజాయితీ, you are a army man, నువ్వు యుద్ధం దేశం కోసం అంటాం, యుద్ధంలో పాల్గొన్నా అంటావు, మరి ఇక్కడ దాంట్లో మాత్రం నీతి నిజాయితీ కనుక ఉంటే ఈ రెండు టెండర్లు వెంటనే క్యాన్సిల్ చేయాలి. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, మీకు ఇన్వాల్వ్మెంట్ కనుక లేకుంటే సిట్టింగ్ జడ్జి తోటి సిట్టింగ్ జడ్జి తోటి మీరు విచారణ చేపించండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే విచారణ చేపించండి అన్నారు. లేదంటే ఇంకొక మాట కూడా మేము అన్నాం, ఇదే భారతీయ జనతా పార్టీ ఆరోపణ చేస్తుంది కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళంతా ఒకటే. నేను ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళకి నేను బహిరంగంగా చెప్తున్నా, మీకు దమ్ముంటే రేపు ప్రొద్దున మీరు కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకు ఇత్తలేరు? వాటిగా పేపర్ మీ ప్రెస్ ముంగటికి రావడం, మాట్లాడిపోయి వెళ్ళిపోవడం కాదు. మీకు నీతి నిజాయితీ కనుక ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ది కదా, స్పష్టంగా కేటీఆర్ గారు చెప్పారు, మీరు కనుక దరఖాస్తు ఇవ్వండి, మీరు కనుక దరఖాస్తు చేయకపోతే మా కార్యాచరణ ప్రణాళిక కూడా మేము సిద్ధం చేసుకున్నాం, తప్పనిసరిగా ప్రజాక్షేత్రంలో పోతామని చాలా గొప్పగా నిన్న కేటీఆర్ గారు చెప్పిండ్రు. ఇంకొక రెండు మూడు విషయాలు చాలా స్పష్టంగా మీ ద్వారా చెప్పదలుచుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సివిల్ సప్లై అనేది ఆయన మొత్తంలో ఒకటే ఒక రివ్యూ మీటింగ్ మీటింగ్ పెట్టిండు ప్రమాణ స్వీకారం చేసినాక. దాని తప్ప ఎన్నడూ ఆయన ప్యాడీ గురించి ఆలోచించడు, రైస్ గురించి ఆలోచించడు.
ఆయన ఏమన్నా కొత్త ఏమన్నా ఐకేపీ సెంటర్లు తెరిచిండా? పాతయే కదా. ఏమన్నా కొత్త గోదాములు కట్టిండా? పాతయే కదా. ఆ ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు వరి కూడా మేమున్నప్పుడు ఉన్నదే కదా స్టోర్ చేసి పెట్టింది. నువ్వేడికెళ్ళినా కొత్త తీసుకొచ్చిండ్రా? ఇంతవరకు గోదాములు కాలేవుతలేవు. మరి గోదాములు కానప్పుడు వచ్చే వరిని ఎక్కడ పెట్టాలనుకున్నారు? శ్రీధర్ బాబు గారు ఒక సర్టిఫికేట్ ఇచ్చిండు ఉత్తమ్ కుమార్ రెడ్డికి, బ్రహ్మాండమైన వ్యక్తి, చాలా మంచోడు, బాగా పనిచేస్తుండని. మరి ఆ పనేందో కూడా నేను శ్రీధర్ బాబు గారిని సూటిగా అడుగుతున్నా, మీరు సివిల్ సప్లై మంత్రిగా చేసిండ్రు కదా, మీరు ఆ శాఖ మంత్రి పక్కన ఉండంగా మీరు ఆయనకు కితాబు ఇచ్చేది నాకు అర్థమైతలేదు. ఆ శాఖ మంత్రి లేని కాడ భట్టి విక్రమార్క గారు ఎలక్ట్రికల్ మినిస్టర్ ఉంటే ఆయన చెప్పకుండా మీరు చెప్పుడు ఏందో నాకు అర్థం కాలే. అంటే అన్ని శాఖలకు శ్రీధర్ బాబు ఏమన్నా గుత్తా తీసుకున్నారా అని అడుగుతున్నాను. వాళ్ళ వాళ్ళ అధికారాలను మీ మీద టెంపరీగా జీపీఏ రాసుకున్నారా? జనరల్ పవర్ ఆఫ్ ఆర్డర్ని ఏమైనా రాసుకున్నారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పక్కన పెట్టుకొని సివిల్ సప్లై గురించి మాట్లాడిండి ఆయన, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకో ఇంకో రెండు విషయాలు మీ ద్వారా చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పైన నేను సూటిగా రెండు మూడు ప్రశ్నలు చెప్తా, దానిపై సమాధానం చెప్పాలి. నిజంగా ఆయనకు నీతి నిజాయితీ ఉంటే. మొదటగా ఆ నలుగురు కాంట్రాక్టర్లు సన్నబియ్యం అలాగనే వరి ధాన్యం కొన్నోళ్ళు ఈ ఇద్దరు ఒకటే కాదా అని, అందులో సేమ్ కాంట్రాక్టర్లు, ఇందులో సేమ్ కాంట్రాక్టర్లు, ఒక్క రోజులోనే కొటేషన్ ఏడికెళ్ళి వచ్చినా నాకు అర్థం కాలే. బియ్యం కొటేషన్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరెవరి దగ్గర తీసుకున్నారు? మీరు కొటేషన్ లేకుండా మీకు యాభై ఏడు రూపాయలు పెంచే అధికారాన్ని ఎవరిచ్చారు? బియ్యంలో ఇరు యాభై ఏడు రూపాయలు ఏ రకంగా ఇచ్చారు మీరు? మీరు యాభై ఏడు రూపాయలు కనుక బియ్యం పెంచినంటే దాని అర్థం మిగతా వాటి అన్ని రేట్లు కూడా ఈ రాష్ట్రంలో పెంచాలనే ఆలోచనతో ఉన్నట్టే. ఇటు పప్పు ధర పెరుగుతుంది, ఉప్పు ధర పెరుగుతుంది, నూనె ధర పెరుగుతుంది. ఈ రేట్లు పెంచాలన్నట్టే కదా. బయట ఒక రేటు ఉంటే మీరు టెండర్లు టెండర్ల ద్వారా తీసుకొని రేటు పెంచుతున్నారంటే తెలంగాణ ప్రజలకు అధిక భారాన్ని మోపుతున్నారనే మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరిచ్చారు మీకు? ఏ కమిటీ రేటు పెట్టింది యాభై ఏడు రూపాయలతోటి కొనాలని? ఎవరు మీకు కొటేషన్ ఇచ్చారు యాభై ఏడు రూపాయల రేటుది? ఇవన్నీ బహిర్గతం చేయాలి మీరు. మీరు నీతి నిజాయితీ పరులైతే నిజంగా కూడా రైతులకు చెమటతోటి తయారు చేసిన వరి ధాన్యాన్ని వాళ్ళు ఎంత కష్టంగా పండిస్తారో, వాళ్ళు చీము రక్తం ఒక్కటి చేసి పండించిన పంటను అన్యాయం జరగద్దంటే మీరు నిజంగా కూడా వీటన్నిటిపై విచారణకు ఆదేశించాలని చెప్తున్నాం. రక్తం మలుగుతుంది రైతులది, బ్లడ్ బాయిల్డ్ అవుతుంది రైతులది. ఇంత అన్యాయమా అని ఎక్కడి కల్లాలు అక్కడ మీరు కల్లాల గురించి మాట్లాడుతుండ్రు. మీరేమైనా ఐకేపీ సెంటర్ ఒక్కటి పెంచింది లేదు. మేమున్నప్పుడు కొన్న ధాన్యానికంటే ఇంకా తక్కువనే కొన్నారు, ఇంకా పెండింగ్ ఉంది. రోడ్డు పైన కళ్ళాలలో కనబడుతూనే ఉంది. వట్టిగానే మేము మీకంటే ఎక్కువ కొన్నాం, మీకంటే ఎక్కడిచ్చారు? పంట ఎంత వచ్చింది, పంట ఎంత వచ్చింది? మీరు స్పష్టంగా మీ రివ్యూ మీటింగ్లో పెట్టినప్పుడు ఒక మాట అన్నారు ఏంటంటే డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం వస్తుందన్నారు అప్రాక్సిమేట్లీ అని. మరి కనీసం యాభై కూడా చేరుకోలే, వాటికి యాభై కూడా చేరుకోలే. అంటే మీరు తీసుకోవాల్సింది, మీరు తీసుకోవాల్సిన ధాన్యాన్ని చాలా ఇబ్బంది పెడుతుండ్రు. వర్షాలు వచ్చి తడిచి రైతులు కళ్ళలో నీళ్లు పెట్టుకుంటుండ్రు. కాబట్టి అవన్నీ కూడా మేము తీవ్రంగా మీకు వెంటనే రైతులకు సంబంధించిన ధాన్యాన్ని తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మీ ద్వారా ఏంటంటే నాలుగు విషయాలు: టెండర్లు వెంటనే క్యాన్సిల్ చేయాలి, దీనిపై జరిగిన అవినీతి అక్రమాల అక్రమాలపై విచారణకు హైకోర్టు సిట్టింగ్ జడ్జితోటి విచారణ చేపించాలి. ఇది చిన్న కుంభకోణం కాదు, ఇది ఇది చిన్నది కాదు, ఇది చాలా పెద్దది. ఎందుకంటే ఎనభై శాతం ప్రజలు ఎనభై శాతం ప్రజలు ఈ రాష్ట్రంలో రైతులతోటి ఇటు పీడిఎస్ బియ్యం తీసుకుంటూ అంటే సివిల్ సప్లై తోటి సంబంధం పెట్టుకున్న ఎనభై శాతం ప్రజలు ఉంటారు. దీనికి గ్రామాలలో పోతే రైతులు, పట్టణాలకు వస్తే పీడిఎస్ రైస్ తీసుకోవడం, ఇలాంటి వాటితో సంబంధాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి పరిగణనలు తీసుకోవాలి. మీరు కనుక యాక్షన్ తీసుకోకపోతే వెంటనే మేము కూడా రంగంలోకి దిగి మేమే కంప్లైంట్లు ఇస్తాం, మేమే న్యాయ పోరాటం చేస్తాం. తప్పనిసరిగా భారతీయ రాష్ట్ర సమితి ముందుగా వాళ్ళపై చర్య తీసుకునేందుకు ముందుకు పోతాం. దానికంటే ముందే మీరే విచారణకు ఆదేశించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడుతున్నారు నాకు అర్థమవుతలేరు. రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండ్రు, ఏంది, మేము కడుపు కొట్టుకుంటే సంవత్సరంలో రైతు బంధు అందరికి ఇచ్చేస్తామన్నారు. ఒక నెల కూడా ఆగలేరా? ఒక నెల కూడా ఆగరా? తలుపులు తెరచడం అంటే నాకు అది తెలిసి ఇది అనిపించింది. ఆయన సంవత్సరం కడుపు కొట్టుకోకపోతే మేము రైతు బంధు అందరికి ఇచ్చేస్తామన్నారు. మరి మొదలుపెట్టిరు ఆ దుకాణం.
ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖపై రేవంత్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు? రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు ఇప్పుడు రుజువైపోయినాయి. ఒక్క నెల కూడా కడుపు కొట్టుకోకుండా లేరు, ఒక్క నెల కూడా కడుపు కొట్టుకోకుండా లేరు. కడుపు మంచిగా నింపుకోవాలనే ఆలోచనతో వచ్చినట్టు రేవంత్ రెడ్డి మాటల ద్వారా బయటపడ్డది ఈరోజు స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వీటిని రద్దు చేయాలి, అలాగనే న్యాయ విచారణ చేపించాలి, దోషులపై తప్పనిసరిగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
మిల్లర్లకు ఎందుకు ఒత్తాసు పలుకుతున్నారు? డిఫాల్టర్ల మిల్లర్ల వాయిస్నే వినిపిస్తున్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంటే వీళ్ళకి ఏంది ఇబ్బంది అని అడుగుతున్నారు.
డిఫాల్టర్ల మీద ఎక్కడ కూడా మేమున్నప్పుడు కూడా ఒక్కొక్క రోజే ఒక్కరోజే వందల కోట్ల రూపాయలు కట్టని వాళ్లకు జైలుకు పంపించడం జరిగింది. సిఎంఆర్ రైస్ తీసుకోకపోతే పద్నాలుగు ఎనిమిది నెలల్లో పద్నాలుగు మందిని మేము టర్మినేట్ చేసినాం ఉద్యోగాల నుంచి, వారి వారు కరెక్ట్గా లేరని. ఎక్కడ కూడా సిఎంఆర్ రైస్ను తీసుకోవద్దు అనే ఆలోచన ఉండదు. వందకు వంద శాతం సిఎంఆర్ రైస్ తీసుకోవాలి. రైస్ మిల్లర్లకు ఈ కుంభకోణానికి ముడిగలిపి మమ్మల్ని ఏదో నిందేయాలనే ఆలోచన ఉంది. అది కేవలం నిందించడానికోసమే వాళ్ళు ఏదో మాట్లాడుతుండ్రు. కానీ నేను అడుగుతున్నా, సిఎంఆర్ రైస్ అనేది రికార్డే, రికార్డే కదా. ఎవరెంత బాకున్నారనేది కితాబే కదా, అది పుస్తకమే. ఈ రైస్ మిల్ అనే ఇంత బాకున్నాడు, ఈ రైస్ మిల్ అనే ఇంత బాకున్నాడు, తప్పనిసరిగా వాళ్ళు వాపసు ఇవ్వాలి. ఇవ్వకపోతే మీరు కేసులు పెట్టాలి, ఇంకా వాళ్ళకి తెలియదు. నేను ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇక్కడ నుంచి అడుగుతున్నా, ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం ఎన్ని ప్రాపర్టీలను సీజ్ చేసినావు? ఒకవేళ దమ్ము ధైర్యం ఉంటే ఈ రాష్ట్రంలో సిఎంఆర్ రైస్ పెండింగ్ ఉన్న వాళ్లకు ఎందుకు ఆర్ఆర్ యాక్ట్ అప్లై చేయవు? ఏం లాలుచి బాకునడి మీద కేసు పెట్టు. కేసు పెట్టుడే ముఖ్యం కాదు, వారి దగ్గర మనకు రావాల్సిన అమౌంట్ ఎంతైతే ఉంటుందో అది మొత్తం కూడా ఆర్ యాక్ట్ ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం వసూలు చేయవలసిన బాధ్యత ఉంది. మరి ఎక్కడ చెప్తున్నాను? వట్టిగా పేపర్ మీద ఖర్చులు పోవడేనా? ఆర్ఆర్ యాక్ట్ అప్లై చేయండి, అందరు కలెక్టర్లకు చెప్పండి, ఆల్ జిల్లా కలెక్టర్లకు చెప్పండి, ఎవరెవరైతే బాకీ ఉన్నారో వాళ్ళందరి మీద ఆ యాక్ట్ ప్రకారం వసూలు చేయాలి. ఒక్క ఉత్తరం రాయాలి, ఇప్పటిదాకా కూడా ఒక్క ఉత్తరం రాయాలి ఈ యాక్ట్ని అప్లై చేయమని. ఈయనే మాట్లాడుతారు. మరి ఈరోజు నిన్న చెప్పాలి ప్రెస్ మీట్లో ఆయన, ఇక మేము ఇంత సిఎంఆర్ను రైస్ను మేము పెండింగ్ ఉన్న వాళ్ళపై ఇన్ని చర్యలు తీసుకున్నాం. వాళ్ళు కేసు పెట్టుడు కాదు ముఖ్యం, వాళ్ళ దగ్గర రికవరీ ముఖ్యం. కార్పొరేషన్ కావాల్సింది రికవరీ. రికవరీ ఏ రకంగా చేసినావు? కేసు పెట్టి వాడిని వదిలేస్తే వానితోటి మీరు లాలు చేయనట్టే, మీరు పక్కా లాలు చేయనట్టే. కేసు పెట్టుడు అనేది కాదు బాధ్యత. కార్పొరేషన్ ఏంటంటే ఒక మంత్రిగా ఆయన తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే ఆర్ఆర్ యాక్ట్ అప్లై చేయాలి, ప్రాపర్టీని ఆక్షన్ పెట్టాలి.
This is called the procedure. ఆయన పాపం ఏం మాట్లాడిండో నాకు తెలియదు. ఆయన నేను నిజంగా కూడా నేను ఆయన చూస్తే బాధ అనిపిస్తుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి. సబ్జెక్ట్ ఒకటి ఉంటే ఒకటి మాట్లాడుతుండు. నిన్న సబ్జెక్టును డైవర్ట్ చేసేందుకు శ్రీధర్ బాబు గారిని తీసుకొచ్చుకొని ఏదో ఒక ఎలక్ట్రికల్ దిక్కు మాట్లాడు, కరెంట్ దిక్కు మాట్లాడు, ఇంకో దిక్కు మాట్లాడు. నీకు సబ్జెక్ట్ ఇన్ని రోజులకెళ్ళి పదిహేను రోజులకెళ్ళి ఈ చర్చ జరుగుతుంది. స్పష్టంగా స్పష్టంగా గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు, మాజీ మంత్రి కేటీఆర్ గారు చక్కగా చెప్పారు. ఏంది, ఇక మా నిర్దిష్ట ఆరోపణ ఉంది, దానిపై సమాధానం చెప్పాలి. అవి కాకుండా ఎటో తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ ఇష్యూను డైవర్ట్ చేయాలి, ఈ ఇష్యూను పక్కదారి పోవాలి, ఈ ఇష్యూలకెళ్ళి ఏ రకంగా తప్పించుకోవాలి, వాళ్ళకి తోవ దొరుకుతలేదు, వాళ్ళ దగ్గర సమాధానం లేదు. నేను పత్రికా విలేకరులు అడిగిన క్వశ్చన్లలో చక్కగా చూసిన నేను ఎక్కడ కూడా సమాధానం దాటివేసే ప్రయత్నమే చేసిరు కానీ పత్రికా విలేకరుల సమాధానాలను క్వశ్చన్లను ఎన్నడూ కూడా స్పష్టంగా సమాధానాలు ఇచ్చే ఆలోచన లేదు. వెంటనే మైకును కూడా మీరు చూడండి టీవీలలో మైకును కూడా పక్కన ఇచ్చేసి మీరు చెప్పురు అని చెప్పేసిండ్రు. అంటే this is ఒక మంత్రిగా ఎంత బాధ్యత ఉండాలి. మంత్రి అంటే నాలుగు కోట్ల సమాజానికి నువ్వు మంత్రివి, జవాబు చెప్పే బాధ్యత ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ మేము డిమాండ్ చేస్తున్నాం, చెప్పు జవాబు. రేపు ప్రొద్దున ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, టెండర్ అనేది పెట్టలేదాను. నేను ఇంకా బియ్యం గింజనే టెండర్ గురించి అడుగుతున్నా బియ్యం అంటున్నావు. బియ్యం తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదంటే నీపై నిందలు వచ్చినాయి, నీపై ఆరోపణలు పెట్టినాం, ఈ మొత్తాన్ని బయటికి తీసినాం కాబట్టి నువ్వు బియ్యం తీసుకోలేదు. లేకపోతే ఇప్పుడు కథం చెప్తుంటే మేము కొనపోతున్నాం అంటుంటే మేము చెప్పిన ఆరోపణలు సమాధానం చెప్పండి. Thank you sir.